ప్రస్తుతం హైదరాబాద్లోనే అతిపెద్ద అయినటువంటి అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్దనైతే మనం ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు చాలామంది తండోపతండాలుగా వివిధ రాష్ట్రాల నుంచే కాదు వివిధ ప్రాంతాల నుంచి కూడా పూర్తి మొత్తంలో ఇక్కడికి వచ్చి అంబేద్కర్కు నివాళులు అర్పించే ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది కూడా ఏదైతే అంబేద్కర్ సంఘాలు కావచ్చు, అదేవిధంగా అంబేద్కర్ అభిమానులతో పాటు ఇతర పార్టీలకు చెందినటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి అంబేద్కర్కు పూర్తి మొత్తంలో శ్రద్ధాంజలి కూడా ఘటిస్తున్నారు. చాలామంది చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. వాళ్ళు చాలా వరకు కూడా ఆసక్తి కూడా కనపరుస్తున్నారు. ఫోటోలు కూడా చాలా పెద్ద ఎత్తున దిగుతున్నారు. ఇక మనం చాలామంది ఇక్కడ చూడవచ్చు, విజువల్స్లో కూడా చాలామంది ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితులను మనం అబ్జర్వ్ చేయవచ్చు. అంటే పోలీసులు కూడా చాలా గట్టుదిడ్డమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలామంది కూడా చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఏదైతే నిరుద్యోగి సంబంధించి కూడా రవి రాథోడ్ కూడా అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే రవి గారు, ఏంది మరి ఇక్కడికి వచ్చిర్రు, ఎట్లున్న పరిస్థితులు? చుట్టూ చూసుకుంటే కూడా గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా లాస్ట్ టైం కూడా ఆవిష్కరించలేదు. ఇక్కడ పూలదండకు కూడా నోచుకున్న పరిస్థితులు కూడా లేవు. ఇక్కడ చాలా వరకు కూడా ప్రభుత్వం ఈ సంవత్సరం మరి జయంతి సందర్భంగా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేసింది. జనాలు కూడా చాలా వరకు సంతోషంగా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
నమస్తే అన్న, YRTV యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు ఇదంతా టెలికాస్ట్ చేస్తున్నందుకు. ఈరోజు అణగారిన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ భారతదేశ ప్రజానికానికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయం, అరాచకం అనేటువంటిది కూడా చాలా జరుగుతూ ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా చాలా అరాచకం జరుగుతూ ఉంది. మాపై, నిరుద్యోగులపై ఎన్నో ఎన్నో అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. గ్రూప్ 1 అనేటువంటి ఇష్యూ అయితే ఇప్పటికీ తేలలేదు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎండింగ్ ప్రాసెస్ వచ్చిన ప్రతి ఒక్క స్టేజ్లో ఎన్నో అవకతవకలు ఆ విధంగా టీజీపీఎస్సీ కూడా చేస్తూ ఉంది. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకు పరువు నష్టం దావా అనేటువంటి కేసేసి అలాంటిది బనాయించి వేస్తామనేటువంటిది. ఎగ్జాంపుల్ మన రాకేష్ రెడ్డి అన్న గారిని కూడా ఆ విధంగా పరువు నష్టం దావా వేస్తామని చెప్పి భయపట్టిస్తూ ఉన్నారు. ఆ తాటాకు చప్పళ్లకు ఎవ్వరు భయపడరు. ఇది తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇప్పుడు నేను రాహుల్ గాంధీ గారికి ఒకటి తెలియజేయాలనుకుంటున్నా. మీరు భారత రాజ్యాంగాన్ని తీసుకొని కాశ్మీరు నుంచి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క సభలో భారత రాజ్యాంగ సంరక్షకుడిగా నేనే నేనే అని మీరు చెప్తున్నటువంటి రాహుల్ గాంధీజీ, మీరు మాత్రం రాజ్యాంగాన్ని మీరు భారతదేశంలో అమలు చేయాలి, ఆ కూనీ అవుతుందనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ కాలరాస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు గ్రూప్ 1 ఇష్యూ అనేటువంటి విషయంలో చాలా చాలా చిక్కులు అనేటువంటిది ఏర్పాటు చేసి మాకు 1:1 ఆ లిస్ట్ ఇవ్వడం కానీ, తర్వాత ఒకే సెంటర్లో ఏ విధంగా వస్తారు 74 మెంబర్స్, అది 3 సెంటర్లలో 100 మంది, ఆ విధంగా ఎన్నో అవకతవకలు. మళ్ళీ ఇది మాత్రం చాలా డేంజర్. మంత్రుల యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అనేటువంటి పేర్లు కూడా వినబడతా ఉంది. కోదండరామరెడ్డి సార్ యొక్క పిఏ అనేటువంటిది కూడా పేరు వినబడతా ఉంది. కొంత పొంగులేటి శ్రీనివాస్ యొక్క మేనల్లుడు అనేటువంటిది అంటా ఉన్నారు. తర్వాత చాలామంది మినిస్టర్ల యొక్క మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ యొక్క పేరు వినబడతా ఉంది. టీజీపీఎస్సికి మీకు అంతా పకడ్బందీగా మేము అమలు చేస్తూ ఉన్నాం అనేటువంటి మాటలు ఏదైతే మీరు అంటా ఉన్నారో ఒక ప్రెస్ మీట్ చేసి చెప్పండి, వాళ్ళు ఉన్నారా లేరా అనేటువంటిది. ఖచ్చితంగా వాళ్ళు ఉన్నారని మేము ఆరోపిస్తూ ఉన్నాం. మా ఆరోపణలను మీరు నివృత్తి చేసేటువంటి వ్యవస్థగా మీరు మాట్లాడాలని చెప్పి కూడా మేము టీజీపీఎస్సికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, మీరు కాన్స్టిట్యూషన్ చేతిలో పట్టుకుని అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించడానికి వచ్చారు. మరి వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో కాన్స్టిట్యూషన్ ప్రకారం చట్టాలు అమలు అవుతున్నాయా, లేకపోతే చట్టాలకు తూట్లు పడుతున్నారని మీరు ఇంతకుముందు కూడా మాట్లాడారు. ఎట్లున్నాయి పరిస్థితులు తెలంగాణలో? కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఏదైతే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నాం, 6వ గ్యారంటీ కాదు 7వ గ్యారంటీ రాజ్యాంగాన్ని ఏదైతే ఉల్లంఘించే వాళ్ళని కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుంది. ఎట్లున్నాయి అంటారు సిచ్యువేషన్?
రాజ్యాంగాన్ని పరిరక్షించడం అంటే లగచర్లలో జరిగినటువంటి ఇష్యూ రైతులపై గొడవ లాఠీ చార్జ్ చేయడమా, రైతులని రిమాండ్కు పంపించడమా? రాజ్యాంగాన్ని రక్షించడం అంటే హెచ్సియులో ఉన్నటువంటి పర్యావరణాన్ని ధ్వంసం చేయడమా, అందులో ఉన్నటువంటి జీవరాశులను నాశనం చేయడమా? రాజ్యాంగం అంటే ఫోర్త్ సిటీ నిర్మించడమా, అక్కడ ఉన్నటువంటి వేలాది మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క భూములను లాక్కోవడమా? రాజ్యాంగాన్ని సంరక్షించడం అంటే లక్షల ఎకరాల భూములను స్వాధీనపరచుకోవడమా? రాజ్యాంగాన్ని రక్షించడం అంటే రేవంత్ రెడ్డి అన్నదమ్ములకు ఎక్స్కార్డ్ ఇవ్వడమా? ఇది ఏ విధంగా రాజ్యాంగాన్ని రక్షిస్తూ ఉన్నారని అనుకోవాలి. ఈ యొక్క తెలంగాణలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రాసినటువంటి రాజ్యాంగం నడుస్తూ ఉంది. దీన్ని మాత్రం ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మాత్రం తస్మాత్ జాగ్రత్త అనేటువంటిది కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఎవరైనా మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఆర్టికల్ 19లో ఉంటుంది. మరి ఆర్టికల్ 19 సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అమలు అవుతుంది అనుకోవచ్చా, లేకపోతే చాలా చోట్ల కూడా చూస్తున్నాం ప్రశ్నించే ఎవరైనా కూడా వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైలు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే ఆర్టికల్ 19 అనేది తెలంగాణలో అమలు అవుతుంది అనుకోవచ్చు?
మనకు మాట్లాడే స్వేచ్ఛా హక్కు, మాట్లాడే హక్కు అనేటువంటిది మనకు మన ఫండమెంటల్ రైట్. మనము ఎవరైతే మాట్లాడతారో వారిని అణిచివేయాలనేటువంటి ధోరణిలో ఈ యొక్క ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఎవరన్నా మాట్లాడితే చాలు వాళ్ళ యొక్క గొంతులను నొక్కేసి వాళ్ళని అరెస్టులు చేసి అక్రమంగా వాళ్ళను రిమాండ్ కూడా తరలిస్తూ ఉన్నారనేటువంటి తెలియజేస్తూ ఉన్నా.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? అంబేద్కర్ జయంతి రోజున ప్రభుత్వానికి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రభుత్వానికి ఒకే సందేశం అండి. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణలో భారత్ కాన్స్టిట్యూషన్ని ఫాలో అవ్వాలి. మీరు ఈ యొక్క కాన్స్టిట్యూషన్ని ఫాలో అవ్వకుండా మీ యొక్క సొంత నిర్ణయాలకు మీరు ఫాలో చేద్దామనుకుంటే అది కుదరదు. కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ ఉన్నాం, మీ యొక్క కాన్స్టిట్యూషన్ని కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి కాన్స్టిట్యూషన్ని. ఎందుకంటే బుల్లెట్ కంటే బ్యాలెట్ అనేటువంటిది ఇంపార్టెంట్ అని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రతి ఒక్కరు ఈ యొక్క కాన్స్టిట్యూషన్ని మీ పిల్లలకు చదివించండి. ప్రతి ఒక్కరు.